నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్విపంచాశః సర్గః యాభై రెండవ సర్గ. అయోధ్యలో రాజభవనములో ప్రవేశించిన లక్ష్మణుడు దుఃఖించుచున్న రాముణ్ణి ఓదార్చుట. తత్ర తాం రజనీముష్య కేశిన్యాం రఘునందనః ప్రభాతే పునరుత్థాయ లక్ష్మణః ప్రయయౌ తదా. రఘువంశానందకరుడైన లక్ష్మణుడు ఆ రాత్రికి ఆ కేశినీ నదీ తీరమునందు ఉండి మరునాడు ఉదయముననే లేచి మరల ప్రయాణమయ్యను. తతోర్ధ దివసే ప్రాప్తే ప్రవివేశ మహారథః అయోధ్యాం రత్న సంపూర్ణాం హృష్టపుష్ట జనావృతాం. మహారథుడైన లక్ష్మణుడు మధ్యాహ్న సమయానికి శ్రేష్టములైన వస్తువులతో నిండి సంతోషించిన బాగా పరిపుష్టులైన జనులు నివసించుచున్న అయోధ్యానగరములో ప్రవేశించెను. సౌమిత్రిస్తు పరం దైన్యం జగామసు మహామతిః రామపాదౌ సమాసాద్య వక్ష్యామి కిమహం గతః. గొప్ప బుద్ధికల ఆ లక్ష్మణుడు వెళ్లి రాముని పాదాల చెంత చేరిన నేను ఆయనకు ఏమి చెప్పవలెను అను ఆలోచనతో చాలా దైన్యమును పొందెను. తస్యైవం చింతయానస్య భవనం శశి సన్నిభం రామస్య పరమోదారం పురస్తాత్ సమదృశ్యత. అతడు ఆ విధముగా ఆలోచించుచుండగా చంద్రుడు వలె తెల్లగా ఉన్న అద్భుతమైన రాముని భవనము ఆతని ఎదుట కనబడెను. రాజ్ఞస్తు భవనాద్వారి సోవతీర్య నరోత్తమః అవాంగ్ముఖో దీనమనాః ప్రవివేశానివారితః. నరులలో శ్రేష్ఠుడైన ఆ లక్ష్మణుడు రాజభవన ద్వారము దగ్గర దిగి దీనమైన మనస్సుతో తల వంచుకొని లోపల ప్రవేశించెను. ఆతనిని ఎవరూ అడ్డుపెట్టలేదు. సదృష్ట్వా రాఘవం దీనమాసీనం పరమాసనే నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యాం దదర్శాగ్రజమగ్రతః. జగ్రాహ చరణౌ తస్య లక్ష్మణో దీనచేతనః ఉవాచ దీనయా వాచా ప్రాంజలిః సుసమాహితః.
దదర్శాగ్రజం అగ్రతః అను పాఠమునకు బదులు దహంతమిదమేదినీం అను ప్రాచ్యపాఠము గ్రహించడమైనది. రాముడు దీనుడై కన్నీళ్లతో నిండిన కండ్లతో భూమిని కాల్చివేయుచున్నాడా అన్నట్లు ఉత్తమమైన ఆసనము మీద కూర్చుని ఉండెను. లక్ష్మణుడు అట్టి రాముణ్ణి చూచి దీనమైన మనస్సుతో ఆతని పాదములు పట్టుకొని సావధాన చిత్తుడై అంజలి ఘటించి దైన్యముతో కూడిన మాటలతో ఇట్లు పలికెను. ఆర్యస్యాజాం పురస్కృత్య విసృజ్య జనకాత్మజాం గంగా తీరే యథోద్దిష్టే వాల్మీకేరాశ్రమే శుభే తత్ర తాం చ శుభాచారామాశ్రమాంతే యశస్వినీం పునరప్యాగతో వీరపాదమూలముపాసితుం. ఓ వీరుడా, పూజ్యుడవైన నీ ఆజ్ఞ ప్రకారము సీతను నీవు చెప్పిన గంగాతీర్థమునందున్న పవిత్రమైన వాల్మీకి ఆశ్రమమునకు తీసుకుని వెళ్ళి పవిత్రమైన నడవడిక కల కీర్తిమంతురాలైన ఆ జానకిని అక్కడ ఆశ్రమ ప్రాంతమునందు విడచి నీ సేవకై మరల నీ పాదాల చెంతకు వచ్చినాను. మాశుచ పురుష వ్యాఘ్ర కాలస్య గతిరీదృశీ త్వద్విధా నహి శోచంతి బుద్ధిమంతో మనస్వినః. ఓ పురుషశ్రేష్ఠుడా, దుఃఖించకుము. కాలగతి ఇలాంటిది. నీ వంటి బుద్ధిమంతులైన ఆత్మాభిమానవంతులు దుఃఖించరు కదా. సర్వే క్షయంతా నిచయాః పతనాంతాః సముచ్ఛ్రయాః సంయోగా విప్రయోగాంతా మరణాంతం చ జీవితం. కూడబెట్టినవన్నీ చివరికి నశించవలసినవే. ఎంత ఉన్నతి లభించినా చివరికి క్రింద పడవలసినదే. కలయికలు చివరికి వియోగమునందే ముగియును. ఎంత కాలము జీవించినా చివరికి మరణించవలసినదే. తస్మాత్ పుత్రేషు దారేషు మిత్రేషు చ ధనేషు చ నాతి ప్రసంగః కర్తవ్యో విప్రయోగో హితైర్ధ్రువః. అందువలన పుత్రుల విషయమునందు, భార్య విషయమునందు, మిత్రుల విషయమునందు, ధనములయందు ఎక్కువ సంగము చూపకూడదు. వీటితో వియోగము ఏనాటికైనా తప్పదు. శక్తస్త్వమాత్మనాత్మానం వినేతుం మనసా మనః లోకాన్ సర్వాంశ్చ కాకుత్స్థ కిం పునః శోకమాత్మనః. ఓ రామా, నీవు తనచే తాను అదుపులో ఉంచుకొనగలవు, మనస్సును మనస్సు చేత నిగ్రహించుకొనగలవు, సమస్త లోకాలను కూడా నిగ్రహించగలవు, నీ శోకమును అణచుకొనగలవు అను మాట వేరు చెప్పవలెనా? నేదృశేషు విముహ్యంతి తద్విధాః పురుషర్షభాః అపవాదః స కిల తే పునరేష్యతి రాఘవ. ఓ రామా, నీ వంటి పురుష శ్రేష్ఠులు ఇలాంటి విషయములయందు మోహము చెందరు. నీవు ఇట్లు ఉన్నచో మళ్లీ ఆ అపవాద వచ్చును. పరగృహములో ఉన్న భార్యను విడిచిపెట్టిన రాముడు ఆమెను గూర్చియే విచారించుచు స్వకర్తవ్యములు మరచినాడు అని అపవాదు వచ్చును అని భావము. యదర్థం మైథిలీ త్యక్తా అపవాద భయాన్నృపః సోపవాదః పురే రాజన్ భవిష్యతి న సంశయః. ఓ రాజా, ఏ అపవాద భయము వలన నీవు సీతను విడచినావో అదే అపవాదము మరొక రూపమున నీవు స్వకర్తవ్య విముఖుడవై ఉన్నావు అని పురములో కలుగును, సంశయము లేదు. సత్వం పురుషశార్దూల ధైర్యేణ సుసమాహితః త్యజే మాం దుర్బలాం బుద్ధిం సంతాపం మా కురుష్వః. ఓ పురుషశ్రేష్ఠుడా, అట్టి నీవు ధైర్యము చేత సావధాన చిత్తుడవై దుర్బలమైన ఈ బుద్ధిని విడిచిపెట్టుము, సంతాపము చెందకుము. ఏవ ముక్తః స కాకుత్స్థో లక్ష్మణేన మహాత్మనా ఉవాచ పరయా ప్రీత్యా సౌమిత్రిం మిత్రవత్సలః. మహాత్ముడైన లక్ష్మణుని మాటలు విని మిత్రులయందు ప్రేమకల రాముడు గొప్ప సంతోషముతో ఇట్లు పలికెను. ఏవమేతన్నరశ్రేష్ఠ యథా వదసి లక్ష్మణ పరితోషశ్చ మే వీర మమ కార్యానుశాసనే. నరశ్రేష్ఠుడవైన లక్ష్మణ, నీవు చెప్పినది సత్యము. ఓ వీరుడా, నీవు నా కర్తవ్యమును గూర్చి శాసించినందుకు సంతోషము కలిగినది. నివృత్తిశ్చాగతా సౌమ్య సంతాపశ్చ నిరాకృతః భవద్వాక్యైః సురుచిరైరనునీతోస్మి లక్ష్మణ.
సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, దుఃఖము నివర్తించినది. నేను సంతాపమును విడిచివేసినాను. చాలా అందమైన నీ మాటల చేత నేను బోధింపబడితిని.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ద్విపంచాశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.